Thank you. Hey, nice car, really nice. Hi, I'm Mahesh mm -hmm. Vinayak, and you are? Charu. Charulata. Mm -hmm. Charu. Nice name, Charu. Coke. Mm -hmm. <laughs> so, where are you coming from? Uh, Bangalore. Bangalore. Okay. And so, uh, where are you going? Bombay mumbai mumbai i love mumbai i was born and brought up there you know always something new about mumbai so what do you do mm, uh, searching for a job searching for a job mm. and uh, what are your educational qualifications uh, bit bit hey, hey i'm a bit you know what i work in a company very close by it's called the origin submit your cv and i'm sure i can get you a job <laughs> oh. hey hey what are you doing man Speedbreaker speed breaker speed breaker speed breaker. watch the road yeah hey hey what kind of a driver do you have yeah you're a beautiful looking girl you are unknown to him you should be more careful yeah hey so uh you say you're a bit pass and all huh but uh you look like sweet 16. You look really young, huh? Well, uh, hey, you know what? Guess my age. Come on. Come on, guess it. I'm a sweet, handsome, good looking guy. Come on. Mm -hmm. No? No problem. <laughs> oh. Hey! Hey, what are you doing, man? Dog, dog. What what dog, dog? Cooker chindi. Hey, whatever, man. Hey, listen, my life is more important than the dog's life. So be careful! Aunt the speed and the country You should listen to her. Yeah? That's what I'm saying to him. Hey. Hey, hey, stop here. Stop, stop, stop. Just pull over, a l right? Just stop. Chasing that. 내는 도시바라다 m 고나 음. 어이, 이리 Oh, thank you. <laughs> Uh, excuse me, please, will you shift inside, you know. Uh, I just had to sit in the back, you know, because he's such a dangerous driver. Hey, you just drive, drive, yeah? You know, I was. Come on, don't stare at me, drive! So I was saying that I'm so much more safer in the back with you. This driver is so jerky, so jerky. Mm -hmm. So, um, what star sign are you? Capricorn. Capricorn? Even I'm a Capricorn! Capricorn and Capricorn. So nice, so nice. What a good match, you no? Know? See, what luck!

హలో హాఫ్ అడే అవుతుందన్నారు మరి ఎప్పుడెలా స్టార్ట్ అయింది అదేంటోనండి ఆడు బండి ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది వాడు మీకు నచ్చలేదా అసలు అర్థమే కాలేదు హలో ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా నిద్రపోతోంది ఊరే నిద్రపోతోంది ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా ఇలా రాత్రి రెండింటి అప్పుడే ఫోన్ చేసి చారు నిద్రపోతుంది అంటే ఏంటి అర్థం ఏంటి ప్రియా టైం రండైందా అవును నువ్వు చెప్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి నా కారు నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది నాకేమీ అర్థం కావట్లేదు కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే చారు అలాంటి అమ్మాయి భలే అందంగా ఉంది ప్రియా చెప్తే నమ్మో తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది ఇప్పటికో సార్లు పక్కన ఉంటే కనిపించే ఒక విషయం చెప్పనా నాకు ఇప్పుడు చందమమ్మ కూడా కొత్తగా కనిపిస్తోంది నైట్ అంతా నిద్రపోని కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసూడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ పడుతున్నాడు వాడేరా ఫోను హలో రే ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుంది రంత పొద్దునే పళ్ళు తవ్వుతూ ఉంటుంది హలో వీళ్ళు భలేకనే పెట్టిస్తున్నారే పెట్టేశాడ్రా

అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉందంటున్నాను నాతో అన్నీ చెప్తావు కదా తనతో ఏమైనా చెప్పావా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను దాంతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకెలా అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు ఐసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికే కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటార్లో ఉన్న చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో లో అమ్మాయిలు mood వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట decency గురించి ఆలోచించరు ఆ క్షణంలో mood వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కారు మీద తప్పు అంటే అంత చిపేవేందా శివ ఫోన్ అడికివో నీతో మాట్లాడాలట ఐడియా వర్కౌట్ అయిందా శివ రేయ్ రేయ్ ఏ అన్నరా సూపర్ అంటున్నారా కవర్ చేసుకోకు అక్కడ మీదే ఇక్కడ పడింది తుడుచుకో